మనకి టోటల్గా ఇలాంటి కాంబినేషన్లో చాలా వరకు చూసి ఉన్నారు, కానీ ఇందులో ఇంకా కొన్ని వెరైటీస్ వచ్చేసాయి. సో మీకు ఇందులో కావాల్సిన మీకు డిజైన్స్ కావాలని అనుకున్నట్లయితే నెంబర్కి కాల్ చేయండి. ఈ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది నెక్ ప్యాటర్న్లో ఇలా ఉంటుందండి. సో ఇది చూసుకోవచ్చు, ఇలా నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది, సింపుల్గా ఉంటుంది, చూసుకుంటున్నారు కదా. అండ్ ఇవే కాదండి, నేను ఇంతకు ముందుకు ఇవి చూపించాను కదా, ఇక్కడ మీకు సింపుల్ ఉన్న కలెక్షన్స్ కూడా చూపిస్తాను. ఇది కూడా మనకి ఆలియా కట్లో వస్తుంది, ఫుల్ హ్యాండ్ వర్క్ ఉంటుంది. అండ్ ఇది మనకి సింగిల్గా ఉంటుందండి. లెంత్ అనేది మనకి ప్రాపర్ ఇంత లెంత్ వస్తుంది, ప్రాపర్ ఫ్లోర్ లెంత్ వస్తుంది. నమస్కారం అండి, welcome back to Raj Rachna factory outlet. మరి ఇవాళనైతే మన వీడియోలో చాలా స్పెషల్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. మరి ఏంటి అనుకుంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో చూడ చూడబోయే ముందు ఫస్ట్ మన ఛానల్ని ఇంకా కూడా మీలో సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మన దగ్గర ఇక్కడ మీకు చాలా వరకు లేటెస్ట్ కలెక్షన్స్తో పాటుగా మనకి తెలుగులో మాట్లాడే వాళ్ళున్నా అండ్ ఇక్కడ మీకు ఏ విధంగా కలెక్షన్స్ కావాలి అనుకున్నా, లైక్ బిజినెస్లో మీకు ఏదైతే వెరైటీస్ యాడ్ ఆన్ చేసుకోవాలనుకున్నా చాలా వరకు మనకి వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండ్ దానికి తగ్గట్టు మనకి మంచి క్వాలిటీలో ఇస్తుంది రాజరచన. మరి రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్ ఎక్కడ ఉంది అని అంటే గుజరాత్ సూరత్లోనండి. మనకి క్లాత్ వైజింగ్ అనగానే గుజరాత్ సూరత్ ఫస్ట్ గుర్తొస్తుంది. సో ఇక్కడ నేను మీకు ఇవాళ ఫ్రాక్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇది మనకి సమ్మర్లో అంటే ఎండాకాలంలో మనకి కొన్ని లైట్ వెయిట్లో కావాలి, అలాగే పండుగలకి కావాలి, పెళ్ళిళ్ళ అకేషన్స్ కూడా వేర్ చేసుకునే కలెక్షన్స్, అది కూడా లాంగ్ ఫ్రాక్లో కావాలి. అయితే నేను ఇవాళ ఈ వీడియోలో కొన్ని ఇలా మనకి శాంపుల్లో చూసుకున్నట్లయితే మనకి కాటన్ మెటీరియల్, ఇది కూడా మనకి ఏంటంటే కొన్ని కొన్ని త్రీ పీస్ ఆప్షన్స్లో వస్తుంది, కొన్ని మనకి సింగిల్ ఫ్రాక్ ఉంటుంది. ఇక్కడ ఇంకో కలర్ కలెక్షన్స్ కూడా చూపిస్తానండి. అయితే మీకు ప్రతిదీ కూడా ఇక్కడ ఏంటి అంటే ప్రాపర్గా మనకి బొటిక్ సంబంధించిన ఫ్రాక్ కలెక్షన్స్ అనేది ఇక్కడ చాలా వరకే ఉంటుంది. మరి మీరు ఒక విషయం గుర్తుపెట్టుకున్నారా, ఇక్కడ మీకు చాలా మంది తెలుగు వాళ్ళు వచ్చారు అండ్ మీకు I think అక్కడ మేబీ సేల్ మీకు ఎక్స్పెక్ట్ చేశారో లేదో నాకు కూడా తెలీదు, కానీ ఇక్కడ నుండి చాలా వరకు ఫ్యామిలీస్ అందరు కూడా దాదాపు కుర్తీస్ ఇలా లాంగ్ ఫ్రాక్లో తీసేసుకొని మంచి సేల్ చేస్తున్నారండి. అది మాకు వాళ్ళ వాళ్ళ రివ్యూస్ కూడా మాకు పంపిస్తున్నారు. అండ్ అందుకే అంటున్నాను, ఇక్కడ కలెక్షన్ వైజ్ అయితే మనకి అన్నీ కూడా మీకు ఒకవేళ బొటిక్ సంబంధించిన కలెక్షన్స్ కావాలి అనుకున్నా, లైక్ నార్మల్గా మీకు సెట్ వైజ్లో కావాలనుకున్న బొటిక్ సంబంధించింది అయితే అన్నీ ఉంటుంది స్టిచ్చింగ్లో, రెడీమేడ్ సంబంధించిన దాంట్లో. సో చూస్తున్నారు కదా, మనకి మెయిన్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ వరకు కూడా ఎప్పటికీ ఇక్కడ టైమింగ్ చూసుకున్నట్లయితే లైవ్ విజిటింగ్ ఇవాళ కొంచెం తక్కువగా ఉన్నారండి. నిన్న మీరు చూసుంటారు మేబీ ఆ వీడియోలో. ఇవాళ ఏంటి అంటే మన దగ్గర మొత్తంగా కూడా ఇప్పుడు పండుగ వస్తుంది. పండుగలో మనకి ఏంటంటే ముందుగానే తీసుకుంటారు కదండి, ఒక one week before, one month before. వాళ్ళైతే చాలా బాగా సేల్ చేస్తున్నారని వాళ్ళ రివ్యూస్ మాకు చెప్తూ ఉన్నారు.
సో చూడండి, ఇది మనకి టోటల్గా ఇలాంటి కాంబినేషన్లో చాలా వరకు చూసి ఉన్నారు, కానీ ఇందులో ఇంకా కొన్ని వెరైటీస్ వచ్చేసాయి. సో మీకు ఇందులో కావాల్సిన మీకు డిజైన్స్ కావాలని అనుకున్నట్లయితే నెంబర్కి కాల్ చేయండి స్క్రోల్ అవుతున్న దానికి. సో ఇక్కడ మీకు అన్ని కూడా ఫ్రాక్ కలెక్షన్స్లో చాలా డిఫరెంట్ డిజైన్స్ అనేది వచ్చేసిందండి. అన్ని కూడా మనకి ఏంటంటే ఫుల్ స్టిచ్చింగ్ ఉన్నాయి. కొన్ని ఏంటంటే అటాచ్డ్ బ్లౌ సారీ అటాచ్డ్ స్లీవ్స్ ఉంది, కొన్ని ఏమో మనకి వితౌట్, అంటే వితౌట్ అంటే చేతులు లేవని కాదు, హ్యాండ్స్ మనకి లోపల స్టిచ్ అయి ఉంటుంది, అంటే అటాచ్ అయి ఉంటుంది. సో ఇక్కడ మీకు ప్రతి ఒక్కటి కూడా మీకు దాదాపు అన్ని కలెక్షన్స్లో చూసుకోవాలనుకున్నా కూడా చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఇలా మనకి ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ మళ్ళీ సైజెస్ కూడా ఉందండి. సైజెస్ కూడా మన దగ్గర చాలా అంటే ఎస్ మనకి L, M, X L, double X L ఇలా అన్ని ప్రాపర్గా ఉంటుంది మనకు చూసుకున్నట్లయితే. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి కలర్ ఆప్షన్స్లో ఒక్కొక్క దానికి రిమైనింగ్ త్రీ లేదా ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. మీకు ఒకవేళ కలర్లు మీకు డార్క్ కలర్లో కావాలనుకున్న, లైట్ కలర్స్లో కావాలనుకున్న మన దగ్గర పేస్టల్ కలర్స్, అది కూడా న్యూ ట్రెండింగ్లో సెల్ అయ్యే కలెక్షన్స్ కావాలనుకున్న మన దగ్గర ఆప్షన్స్ అనేది బోలెడు ఉన్నాయండి. ఇంకా కూడా ముందుకు వెళ్ళినట్లయితే కలెక్షన్స్ పరంగా చాలా మీకు బ్రైడల్ డిజైనర్ ఫ్రాక్ కలెక్షన్స్ కూడా ఉందండి. నేను అది కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఇవి కూడా మనకి ఏంటంటే ఇది హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది నెక్ ప్యాటర్న్లో ఇలా ఉంటుందండి. సో ఇది చూసుకోవచ్చు, ఇలా నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది, సింపుల్గా ఉంటుంది, చూసుకుంటున్నారు కదా. అండ్ ఇవే కాదండి, నేను ఇంతకు ముందుకు ఇవి చూపించాను కదా, ఇక్కడ మీకు సింపుల్ ఉన్న కలెక్షన్స్ కూడా చూపిస్తాను. లైక్ రియాన్ మెటీరియల్ కానీ కాటన్ మెటీరియల్ కానీ చూసుకుంటున్నారు కదా. ఇలా ప్రతి ఒక్కటి కూడా మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంచి ఫ్యాన్స్ అటు బ్రైడల్లోను అండ్ ఇటు డైలీ వేర్లోను, పార్టీ అకేషన్స్ కావాలనుకున్నా, పండగలకి కావాలనుకున్న చాలా మంచి డిజైన్స్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇలా మీకు ఏ లైన్ చూస్తున్నారు కదా, ఇలాంటివి కూడా ఉన్నాయండి. మొత్తంగా మీకు ఒకటే మాటలో చెప్పాలనుకుంటే ఇంకా కొంచెం ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ కూడా ఉంది. సో చూడండి, ఇది కూడా ఇది కూడా మనకి ఆలియా కట్లో వస్తుంది, ఫుల్ హ్యాండ్ వర్క్ ఉంటుంది. అండ్ ఇది మనకి సింగిల్గా ఉంటుందండి. లెంత్ అనేది మనకి ప్రాపర్ ఇంత లెంత్ వస్తుంది, ప్రాపర్ ఫ్లోర్ లెంత్ వస్తుంది. అండ్ ఇందులో ఇంకా కూడా కొన్ని కలెక్షన్ చూపిస్తాను మీకు. ఒకటి గ్రీన్ కలర్ చూద్దాము, ఇది కూడా చూడొచ్చు. ఇది చూడండి, ఇది మనకి జార్జెట్ మెటీరియల్లో వస్తుంది. ఇది కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదేంటంటే ఫుల్గా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. నెక్ ప్యాటర్న్లో హ్యాండ్ వర్క్ ఇచ్చారు. And totally with hip belt కూడా దీనికి ఉందండి, మనకి చూసుకోవచ్చు. అండ్ ఇది బ్యాక్ సైడ్ నెక్ కూడా చూసుకున్నట్లయితే చూడండి ఈ విధంగా ఉంటుంది, రౌండ్ నెక్ వస్తుంది. మళ్ళీ దానికి కూడా మీకు ఇక్కడ వర్క్ అనేది చూసుకోవచ్చు. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా మనకి కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ ఎవరైనా ఇక్కడ వచ్చి మనకి కలెక్షన్స్ అనేది తీసుకొని వెళ్ళే కలెక్షన్సే ఉంటుందండి. మళ్ళీ వాళ్ళు వచ్చి విజిట్ చేసి ఖాళీ చేతులతోటి వెళ్ళరు, ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే కలెక్షన్స్ పరంగా మన దగ్గర చాలా మంచి మంచి కలెక్షన్స్ అనేది ఉన్నాయండి. సో మరి మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చి ఇందులో ఉన్న కలెక్షన్స్ పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే నేను ఎలా మీతోటైతే మాట్లాడానో అలాగే మీకు ఆన్లైన్లో కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారండి. మీకు ఒకవేళ ఫీమేల్ కావాలనుకున్నా అండ్ అంటే సేల్స్ ఉమెన్ కానీ సేల్స్ మెన్ కానీ కావాలనుకున్నా కూడా ఇద్దరు కూడా ఉన్నారు. సో మీకు ఇంకా కూడా మంచి మంచి డిజైన్స్ చూడాలనుకున్నారా మరి కంపల్సరీ ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి ఇంట్రెస్టెడ్ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ మీకు రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ నుండి ఏ కలెక్షన్స్ మీద వీడియో కావాలన్నది కామెంట్ చేసేసేయండి. Thank you.